Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనకి డిసెంబర్ ఒకటవ తారీఖున ఆదివారం అమావాస్యతో కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజు చాలా శక్తివంతమైనటువంటి రోజు, అంతేకాకుండా పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజుకు ఇంత విశేషం ఎందుకు ఉంది అని అంటే, అమావాస్య అనేది ఆదివారంతో కలిసి రావటం చాలా అరుదు. అందులో మనకు కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఆఖరి రోజు కాబట్టి ఈ రోజున మీరు ఏ పరిహారాలు చేసుకున్నా కూడా మీకు బ్రహ్మాండమైనటువంటి ఫలితం అనేది వచ్చిద్దనమాట. కాబట్టి మీరు సింపుల్గా రూపాయితో రూపాయి ఖర్చు లేకుండా కలబంద మొక్కతోటి కనుక మీరు ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి అనేది మీ సొంతం అవుతుంది. అంటే అంటారు చూడండి, ఏడు తరాలు కూర్చొని తిన్నా కూడా తరగనంత ఆస్తి ఉంది, అంత సంపాదించుకున్నారు అది ఇది అని చెప్పేసేసి, అట్లా అటువంటి స్థితి అనేది కూడా మన జీవితంలోకి వస్తుంది. ఎందుకంటే కలబంద మొక్కతో పరిహారం అనేది చాలా శక్తివంతమైనది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే అని చెప్పేసి మనకి పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్క అని కూడా పిలవచ్చు అనమాట. కలబంద మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటుంది ఆ ఇంట్లో. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా శుభాలు, ఆనందాలు, మంచి మంచి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏది చేసినా కూడా బాగా కలిసి రావటము, కష్టాల సమస్యలకి దూరంగా ఉంటుంది ఆ ఇల్లు కానీ ఆ ఇంట్లో ఉన్నటువంటి మనుషులు కానీ. కలబంద మొక్క ఇంట్లో ఉంటే అంత మంచిదనమాట. మనకి ముక్కోటి దేవతలు ఉంటారు అంటారు కలబంద మొక్కలో. కలబంద మొక్కలో ఏంటంటే కలబంద మొక్క చివరి స్థానంలోనేమో సరస్వతీదేవి, మధ్య భాగంలో పార్వతీదేవి, అలాగే మొ మొట్టమొదటి భాగంలో లక్ష్మీదేవి ఉంటారంట. అంటే ముగ్గురమ్మల స్వరూపం అనమాట. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా కలబంద మొక్క ఉండాలి. ఒకవేళ లేకపోతే మాత్రం మీరు ఈ అమావాస్య రోజున, రేపు ఫస్ట్ తారీఖు మనకు అమావాస్య వస్తుంది కదా, ఆ అమావాస్య రోజునైనా సరే మీరు తెచ్చి పెట్టుకోండి. అమావాస్య రోజున ఇంట్లో కలబంద మొక్క తెచ్చుకొని పెట్టుకుంటే చాలా మంచిది. అలా తెచ్చుకొని పెంచుకోవటం వలన బాగా విపరీతంగా కలిసి వస్తుందన్నమాట. ఒకవేళ లేకపోతే మాత్రం అలా చేయండి. ఎందుకంటే ఒక్క కలబంద మొక్క ఏంటంటే మనిషి జీవితాన్నే మారుస్తుంది, చాలా పవిత్రమైనది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మొక్క అన్నమాట. చెప్పాను కదా, కలబంద మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటుందన్నమాట ఆ ఇల్లు. అందులోనూ మనకి ఈ అమావాస్య ఏంటంటే చాలా శక్తివంతంగా వచ్చింది. మనకి మూడు తిథులు కలిసి వచ్చింది. ఏంటది? కార్తీక మాసంలో వచ్చింది, అందులో ఆదివారం తిథి, అలాగే అమావాస్య, ఇవి మూడు కలిసి రావటాన ఈ రోజున మీరు ఏ పరిహారం చేసుకున్నా కూడా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. ఎందుకంటే అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. మనం విడి రోజుల్లో ఎన్ని పరిహారాలు చేసుకున్నా వాటికి అంత తొందరగా రిజల్ట్ అనేది రాదు. కానీ ఈ అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలకి ఏంటంటే మనకు తొందరగా రిజల్ట్ అనేది వచ్చింది. కాబట్టి అమావాస్య కోసం పరిహారాలు చేయటానికి ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి రోజున ఈ కలబంద మొక్క పరిహారం అనేది చాలా శక్తివంతంగా మనకు రిజల్ట్ అనేది ఇచ్చిద్దనమాట.
మీరేం చేస్తారంటే సింపుల్గా ఆ రోజు ఈ ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవాలి. అంటే ఆరు దాటిన కాడి నుంచి ఆ సమయంలో చేసుకోండి. ముందుగా మీరేం చేస్తారంటే ఒక ఒక జగ్గుడు నీళ్లు కానీ లేకపోతే ఒక చెంబుతోనైనా సరే నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కొంచెం బెల్లం ముక్క వేయండి. ఒక పది నిమిషాల ముందుగానే బెల్లం ముక్క వేయండి. వేస్తే మనకేంటంటే శుభ్రంగా బెల్లం కరిగి బెల్లం నీళ్లుగా మారుతాయి అనమాట. అంటే తీయగా ఉంటాయి ఆ నీళ్లు. అలాంటి బెల్లం నీళ్ళను మీరేం చేస్తారంటే కలబంద మొక్క మొదట్లో పోయండి. విరేళ్ళు మొత్తం తడిచేలాగా కలబంద మొక్క మొదట్లో పోయండి. అలా పోయటం వల్ల ఏంటంటే చాలా మంచి జరుగుతుంది. మీకున్నటువంటి ఏదన్నా జాతకంలో దోషాలు కానీ సమస్యలు కానీ ఎలాంటివి ఏదన్నా ఉన్నా కూడా అవి మొత్తం కూడా క్లియర్ అయిపోతాయి. అవి బెల్లం అంటే ఏంటి? తీపి. తీపి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది అనమాట. కాబట్టి అలాంటి బెల్లపు నీళ్లు మనం కలబంద మొక్కకి ఏంటంటే మనం సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది. రకరకాల సమస్యలు చాలామంది చూడండి ఇళ్లలో భార్యాభర్తలకి ఎప్పుడు కూడా ఒకటే గొడవలు. అసలు ఆ ఇంట్లో ఎలా ఉంటుందంటే ఒక నరకం, ఎప్పుడు తరచూ గొడవలు. దానివల్ల ఇంట్లో పెద్దోళ్ళకి మనశ్శాంతి ఉండదు, పిల్లలకి మనశ్శాంతి ఉండదు, వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. అట్లాంటి గొడవలు ఏంటంటే రకరకాలుగా ఇబ్బంది పడతా ఉంటారు. దానివల్ల ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా, డబ్బు సమస్యలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఏంటంటే జాతకంలో దోషాలు అనమాట. అలాంటి దోషాలన్నీ పోవాలంటే మనం కలబంద మొక్కకి అప్పుడప్పుడు ఇట్లాగా చక్కగా బెల్లం వేసినటువంటి నీళ్లు పోయటం వలన చాలా మంచి జరుగుతుంది. అలాంటి సమస్యలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. మనం దైవానికి సమర్పించినట్లే కదా. సాక్షాత్ ఇప్పుడు కలబంద మొక్క అంటే ఏంటి? ఆ మొక్కకు ప్రాణం ఉంటుంది. ఆ మొక్కకు మనం డైరెక్ట్గా పెట్టినట్లు అనమాట. అంటే దేవతలు సాక్షాత్తు లక్ష్మీదేవి మన ప్రసాదం స్వీకరించినటువంటి పుణ్యం అనమాట. అలాగే మనకేంటంటే ఈ కలబంద మొక్క పెరిగేటటువంటి విధానాన్ని బట్టి కూడా ఇంట్లో మన సంపాదన విధానం, అసలు మన పరిస్థితి ఎలా ఉందని కూడా మనం గమనించవచ్చు అనమాట. కలబంద మొక్క మనకి కుడివైపుకి పెరుగు అంటే వంగి అట్లా గుబురుగా పెరుగుతుంటే ఆ ఇంట్లో ధనానికి లోటు ఉండదు అని అర్థం. అలాగే ఎడమ వైపుకు వంగి అట్లా గుబురుగా పెరుగు పెరుగుతుంది అని అంటే ఆ ఇంట్లో సంపాదన అనేది కూడా విపరీతంగా పెరుగుతుందని అర్థం. అలా కాకుండా మనకి స్ట్రైట్గా పెరుగుతుందంటే ఏంటి? ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంది అంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉంది, లక్ష్మీదేవి అనుగ్రహం ఆ ఇంటి మీద బాగా ఉంది, ఆ ఇంట్లో చాలా వరకు కూడా ఎటువంటి డబ్బు సమస్యలు కూడా రావు, ఉండవు అని చెప్పేసి అర్థం అనమాట. మనకి ఆ చెడు చెడు ఆ ఇంట్లో చాలా తక్కువగా ఉందని అర్థం. అట్లా కలబంద మొక్క పెరిగేటటువంటి విధానాన్ని బట్టి కూడా మనం ఆ ఇంట్లో స్థితిగతిని మనం అంచనా వేసుకోవచ్చు. అలా తర్వాత మీరేం చేస్తారంటే ఇక సాయంత్రం సంధ్యా సమయంలో ఒక చిన్న కలబంద మొక్కని పీకండి. పీకేసేసి ఏది మొత్తం ఇంటి చాలా గుబురుగా ఉంటుంది. అలా కాకుండా పెద్ద మొక్క ఉంటుంది, దాన్ని పీకకుండా పక్కన కొంచెం మనకు అంటు మొక్కలు ఉంటాయి కదా, అలాంటి ఒక మొక్కను పీకండి. వ్రేళ్లతో సహా పీకాలి. పక్కన ఉన్నటువంటి మొక్కలకి ఇబ్బంది లేకుండా వ్రేళ్లతో సహా పీకేసేసి, చిన్న మొక్క అయినా పర్వాలేదు, కొంచెం పెద్దదైనా పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు. అలా పీకేసేసి ముందు ఆ మొక్కను ఏం చేస్తారంటే పసుపు నీళ్ళతో శుభ్రం చేయండి. ఎందుకంటే డస్ట్ అది ఇది ఉంటుంది కదా, కలబంద నీట్గా ఉండేటట్లు చూసుకోండి. అంటే పీకేటప్పుడు విరగకుండా అలా లేకుండా, వడబడిపోయినట్లు లేకుండా, అలా లేకుండా చక్కగా మనకు ఫ్రెష్గా ఉన్నటువంటి మొక్కను తీసుకోవాలి. పీకేటప్పుడు విరగకుండా చూసుకోవాలి. విరిగితే ఏంటంటే మనం అది కడితే మనకి పరిహారం అనేది పనిచేయదు. అలా పీకినటువంటి ఆ మొక్కను మీరు చక్కగా పసుపు నీళ్ళతో శుభ్రంగా క్లీన్ చేసేసి ఆ ఆ మొక్కకు కొంచెం పసుపు, కొంచెం కుంకుమ బొట్లు పెట్టి, మనకి ఉంటాయి కదా కలబంద మొక్క పిలకలు బారుగా, వాటికి అట్లాగా పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించేసి, మీకు కుదిరితే చామంతి పూలు కానీ లేదా గులాబీ పూలు కానీ ఇట్లా పసుపు రంగు పూలైనా ఎరుపు రంగు పూలైనా ఏవైనా సరే ఆ పూలు అట్లా పెట్టేసేసి అట్లా కట్టేసేసి దాన్ని మీరేం చేస్తారంటే మీ ఇంటి వాకిలి ఎదురు గుమ్మానికి ఎదురుగా తల్లకిందులుగా వేలాడతీయండి. అలా తల్లకిందులుగా ఏది ఒక ఎరుపు రంగు దారంతో తల్లకిందులుగా వేలాడదీయండి. అలా అమావాస్య రోజున మీరు ఎప్పుడు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో చక్కగా మీరు స్నానం చేసిన తర్వాత ఈ పని చేయండి. మీకు కుదిరితే దీపారాధన కూడా చేసుకొని కలబంద మొక్కను అక్కడ స్వామి మీరు దీపం ముందల అంటే ఆ దేవుడి ముందల పెట్టి దండం పెట్టుకొని మీ మనసులో కోరికలన్నీ చెప్పుకొని మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పోవాలని చెప్పేసి మీరు దండం పెట్టుకొని అలా తీసుకొచ్చి ఆ దేవుడి దగ్గర ఉన్నటువంటి ఆ మొక్కను తీసుకొచ్చి మీరు ఇంకా అప్పుడు కట్టుకోండి గుమ్మానికి, ఇంకా మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. అంటే ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం కూడా మనకు ఆ కలబంద మొక్క మీద చక్కగా ఉంటుందన్నమాట. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పోతాయి. మనకు సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి శివపార్వతులకు కూడా ఆ రోజు పూజ చేసుకుంటారు. అలా ఆ పూజలో పెట్టేసేయండి కలబంద మొక్కలు. భార్యాభర్తల మధ్య గొడవలు పోవాలని కానీ, పిల్లలు చక్కగా మా మాట వినాలని కానీ, లేదా ఏదన్నా మీరు ప్రేమించుకునే వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటే అలాంటి వాళ్ళు మీతో మా బాగుండాలి, గతంలో లాగా డబ్బు పరంగా బాగా కలిసి రావాలి, మాకు సంపాదన ఎంత కష్టానికి తగినటువంటి సంపాదన మాకు రావాలి, మాకు ఎప్పుడూ కూడా జీవితంలో డబ్బుకు లోటు ఉండకూడదు, ఏ సమస్యలు అప్పుల సమస్యలు తీరిపోవాలి, ఎవరికైనా డబ్బు ఇస్తే వాళ్ళు తిరిగి మాకు ఇవ్వాలి, ఇలాంటివన్నీ చెప్పుకొని దిష్టి పోవాలి. ఏంటంటే ఇళ్ళ మీద ఎప్పుడూ కూడా చూపులు ఎదురు, ఇంటికి ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు వాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, ఇంటి మీద పడి ఏడుస్తూ ఉంటారు, ఇంటి మీద మనుషుల మీద పడి కూడా ఏడుస్తూ ఉంటారు. ఆ నరదిష్టికి ఏంటంటే నల్లరాళ్ళు సైతం కూడా పగిలిపోతాయి. మనం ఎంత జాగ్రత్తలుగా తీసుకున్నా కూడా ఏదో ఒక సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయి అన్నమాట. ఏ పని కూడా సవ్యంగా కానీకుండా ఏయో ఒకటి అడ్డంకులు, అట్లా అడ్డంకులు వస్తానే ఉంటాయి. దానివల్ల మనశ్శాంతి లేకపోవటం, చికాకులు, కోపము ఇలాంటివన్నీ కూడా వస్తాయి అన్నమాట. అలాంటివన్నీ పూర్తిగా తిప్పి కొట్టాలి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ శక్తిని మొత్తాన్ని తరిమి కొట్టాలి, వాళ్ళది వాళ్ళకే కొట్టేసేయాలి అని అంటే చక్కగా ఈ కలబంద మొక్కని అట్లా దేవుడి ముందర పెట్టేసేసి మీరు గుమ్మానికి ఎదురుగా తల్లకిందులుగా వేలాడతీయండి, ఎరుపు రంగు దారంతో చేయండి. అట్లా చేయటం వలన అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది అనమాట. మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు మొత్తం బయటికి వెళ్ళిపోయిద్ది. అలాగే బయట నుంచి ఎటువంటి చెడు శక్తిని లోపలికి రానికుండా ఆ కలబంద మొక్క ఏంటంటే అడ్డుగా నిలబడిద్ది, అడ్డు గోడలాగా నిలబడిద్ది. ఎటువంటి చెడుని కూడా లోపలికి ఎంటర్ కానివ్వకుండా, ఎటువంటి దుష్ట శక్తుల్ని మన ఎటువంటి చెడ్డ చెడ్డ చూపుల్ని, పాపిష్టి కళ్ళ చూపులు మన ఇంటి మీద మన మీద పడకుండా, ఒకవేళ పడినా కూడా మనకు ఎటువంటి నష్టము కలగనివ్వకుండా ఆ కలబంద మొక్క ఏంటంటే మనకు అమ్మవారులు ముక్కోటి దేవతలు ఉంటారు. ఆ కలబంద మొక్కలో ఏంటి ముక్కోటి దేవతలు ఉంటారు. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మనకు ఎటువంటి నష్టం అనేది జరగకుండా మనకు కలిసి రావటానికి మంచి అవకాశం. కాబట్టి సింపుల్గా ఈ రోజున ఈ పరిహారం చేసుకోండి. రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు అనేది లేదు. స్వయంగా మన చేతులతో మనం చేసుకునేటటువంటి పరిహారం కాబట్టి మనకు మనశ్శాంతి, మనకి ఎటువంటి నష్టాలనే వాటి నుంచి కూడా మనం బయటికి పంపించేస్తున్నట్లు అనమాట. డబ్బు పరంగా చూడండి, మీకు ఎలా కలిసి వచ్చిద్దో మీరే ఆశ్చర్యపోతారనమాట. బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ వచ్చిద్ది అనమాట. అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటుంది ఆ ఇల్లు. ఒకవేళ మొక్క లేకపోతే మాత్రం బాధపడద్దు. పక్కన ఎక్కడైనా ఎవరి దగ్గరైనా తీసుకొచ్చుకొనైనా సరే మీరు ఇంట్లో పెంచుకోండి. ఆ రోజున అమావాస్య రోజున చక్కగా కుండీలో తెచ్చుకొని పెట్టుకొని పెంచుకోండి. చాలా అంటే ఇక మీకేంటంటే నిదానంగా ఆ మొక్కకి అంటు మొక్కలు అలా ఏర్పడి మంచిగా పెరగటం వలన మీకు ఇంట్లో ఎప్పుడు కూడా కలబంద మొక్క ఉండాలన్నమాట. ఇంట్లో కలబంద మొక్క లేకుండా ఉండకూడదు. అలా కలబంద మొక్కను పెంచుకొని చక్కగా ఈ అమావాస్య తిథి రోజున ఈ పరిహారం చేసుకోవటం వలన బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. ఏడు తరాలకు సరిపడా సంపద, తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది కలుసుబాటు రావాలండి. ఏదైనా సరే మనం ఎంత కష్టపడితే మాత్రం వస్తాయా, కలిసి రావాలి. అలాంటి కలిసుబాటు అనేది మనకు వచ్చిందనమాట. అన్ని రకాలైనటువంటి శని బాధలు, సమస్యలు, కష్టాలు మొత్తం కూడా పోతాయి. మీకు ఏ కోరిక అయితే కోరుకుంటారో అది ఖచ్చితంగా తీరుతుంది. మీరు ప్రేమించే వాళ్ళు మీ దగ్గరికి రావటము, వాళ్ళు మాట్లాడటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ఈ డబ్బు పరంగా అన్నీ తీరుతాయి. చక్కగా ఈ పరిహారం చేసుకోండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.